నేటి టెక్ యుగంలో మానవుడు ప్రపంచాన్ని సులభంగా చుట్టేస్తున్నాడు. చంద్రుడి మీద అడుగుపెట్టాడు, మార్స్ మీదకి సక్సెస్ఫుల్గా రోవర్స్ని పంపించాడు. రేపో మాపో అక్కడ కూడా జెండా ఎగరేస్తాడు. మనిషి తలుచుకుంటే చేయలేందంటూ ఏదీ లేదని చాలాసార్లు ప్రూవ్ అయింది. కానీ ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు సృష్టించిన మనిషి బే ఆఫ్ బెంగాల్లోని ఈ ఒక్క ఐలాండ్లో మాత్రం కాలు పెట్టలేకపోతున్నాడు. ఒకవేళ తెగించి ధైర్యం చేసి కాలు పెట్టినా తిరిగి ప్రాణాలతో బయటపడలేకపోతున్నాడు. నేను చెబుతోంది నార్త్ సెంటినల్ ఐలాండ్ గురించి. ఇండియా వంటి హైలీ డెవలపింగ్ కంట్రీకి అతి సమీపంలో ఉన్నప్పటికీ ప్రపంచంలోనే మోస్ట్ ఐసోలేటెడ్ ప్లేస్గా గుర్తింపు తెచ్చుకుంది ఈ ఐలాండ్. పొరపాటున ఈ ద్వీపంలో కాలు పెట్టినా అక్కడ జీవించే సెంటినలీస్ తెగ వారిని చంపేస్తుందని మీరు వినే ఉంటారు. And that's true. ఎందుకిలా? ఈ నార్త్ సెంటినల్ ఐలాండ్ స్టోరీ ఏంటి? అసలు ఎవరి సెంటినలీస్? వీరి చుట్టూ ఉన్న మిస్టరీస్ ఏంటి? ప్రపంచంలోనే అతి ప్రాచీన తెగకు సంబంధించిన ఎన్నో విషయాలను ఈ వీడియోలో నేను మీకు డీటెయిల్డ్గా చెబుతాను. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. అండ్ ఈ కంటెంట్ మీకు నచ్చితే ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్లో భాగమైన ఈ నార్త్ సెంటినల్ ఐలాండ్ చాలా అంటే చాలా చిన్నది. దీని సైజ్ కేవలం sixty square kilometres. Andaman capital Port Blair నుంచి దాదాపు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ద్వీపం. భారత ప్రభుత్వం ప్రకారం ఇక్కడ యాభై నుంచి ఐదు వందల మంది వరకు ఉండొచ్చు. ఎగ్జాక్ట్ నెంబర్స్ అక్కడ ఉంటున్న వారికి తప్ప ఎవ్వరికీ తెలీదు. అంతేకాదు, మనం వాళ్ళని సెంటినలీస్ అని, వాళ్ళుండే ద్వీపాన్ని సెంటినల్ ఐలాండ్గా పిలుస్తామని వాళ్ళకి తెలీదు. వారిని వారు ఎలా పిలుచుకుంటారో మనకి తెలీదు. మరి ఆ ఐలాండ్కి, ఆ ట్రైబల్స్కి ఆ పేర్లు ఎలా వచ్చాయి? నేను చెప్పబోయే విషయాలతో ఈ ప్రశ్నకు సమాధానం ఇంకొద్దిసేపట్లో మీకే తెలుస్తుంది. హ్యూమన్ ఎవల్యూషన్ ఆఫ్రికాలో జరిగిందని, ఆ తర్వాత ఇతర కాంటినెంట్స్కి మనిషి వెళ్ళాడని మనకు తెలుసు. ఆ ప్రయాణంలో భాగంగానే దాదాపు అరవై నుంచి డెబ్బై వేల సంవత్సరాల ముందు మనిషి ఈ నార్త్ సెంటినల్ ఐలాండ్లో అడుగుపెట్టుండొచ్చు. అప్పటి నుంచి ఇక్కడ వారు ఐసోలేషన్లోనే జీవిస్తున్నారు. వీళ్ళు బయటకెళ్లరు, ఎవరిని లోపలికి రానివ్వరు. సో దాదాపు పన్నెండు వేల సంవత్సరాల క్రితం మొదలైన అగ్రికల్చర్ గురించి కూడా వీరికి ఏం తెలుసుండకపోవచ్చు. హంటింగ్తో పాటు ఐలాండ్లోని అడవుల్లో లభించే పండ్లు వీళ్ళకి ఆహారం. చరిత్రలో అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ ప్రస్తావన ఆరేడు శతాబ్దాల నుంచే ఉంది. కానీ నార్త్ సెంటినల్ ద్వీపం గురించి మొదటిసారి సెవెంటీన్ సెవెంటీ వన్లో తెలిసింది. ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన ఒక ఓడ నార్త్ సెంటినల్ ఐలాండ్ని దాటుకుంటూ వెళ్ళింది. ఐలాండ్లో లైట్స్ కనిపించాయని ఆ ఓడలోని వారు చెప్పారు. ఎయిటీన్ సిక్స్టీ సెవెన్లో ఒక ఇండియన్ మర్చెంట్ షిప్ అనుకోకుండా నార్త్ సెంటినల్ ఐలాండ్కి సమీపంగా వెళ్లి క్రాష్ అయింది. ఆ షిప్లోని వంద మంది స్విమ్ చేసుకుంటూ బీచ్లో అడుగుపెట్టారు. మొదటి రెండు రోజులు బాగానే ఉంది. కానీ ఇన్విటేషన్ లేకుండా వచ్చిన అతిథులు ఏం చేశారో మూడో రోజు వారిపై సెంటినలీస్ అటాక్ చేశారు. బాణాల వర్షం కురిపించారు. సిచ్యువేషన్ మరీ సీరియస్ అవ్వకముందే రాయల్ నేవీ వెసల్ వచ్చి సర్వైవల్స్ని తీసుకెళ్లిపోయింది. ఇక భారతదేశంపై పట్టు సంపాదించిన అనంతరం అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ మీద బ్రిటిషర్లు ఫోకస్ చేశారు. ద్వీపాన్ని కాలనైజ్ చేసే బాధ్యతను మౌరైస్ విడల్ పోర్ట్మన్ అనే రాయల్ నేవీ ఆఫీసర్కి ఇచ్చారు. ఈ పోర్ట్మన్ తన ఆఫీసర్స్తో కలిసి ఎయిటీన్ ఎయిటీలో నార్త్ సెంటినల్ ఐలాండ్లో అడుగుపెట్టాడు. ఆయన రావడాన్ని ముందే పసిగట్టారేమో, అక్కడున్నవారు హైడింగ్ ప్లేసెస్కి పారిపోయారు. ఒక వృద్ధ దంపతులు, నలుగురు చిన్నపిల్లలు మాత్రమే పోర్ట్మన్కి కనిపించారు. వారిని వెంటనే కిడ్నాప్ చేసి పోర్ట్ బ్లేర్కి తీసుకెళ్లిపోయాడు. కానీ ఆ వృద్ధులు కొన్ని రోజులకే చనిపోయారు. మిగిలిన పిల్లలను చూసి బాధపడిన పోర్ట్మెన్ కొన్ని గిఫ్ట్స్ ఇచ్చి వారిని తిరిగి ఆ ఐలాండ్ బీచ్లో దింపేశాడు. మరి ఆ పిల్లలు ఎలాంటి వ్యాధులు పట్టుకెళ్లారో, ఆ తర్వాత అక్కడి వారికి ఏమైందో ఎవరికీ తెలీదు. ఈ ఇన్సిడెంట్ తర్వాతే సెంటినలీస్ ప్రజలు మరింత హాస్టైల్గా మారారని చరిత్ర చెబుతోంది. సొంత వారిని కోల్పోయిన బాధ ఆ తెగను వెంటాడిందేమో. ఇక ఎవర్నీ తమ దగ్గరికి కూడా రానివ్వకూడదని వారు బలంగా నిర్ణయించుకున్నారు. ఎయిటీన్ నైన్టీ సిక్స్లో అండమాన్ జైలు నుంచి తప్పించుకున్న ఓ నేరస్తుడు చిన్న పడవలో అనుకోకుండా నార్త్ సెంటినల్ ఐలాండ్లో దిగాడు. అతన్ని వెతుక్కుంటూ వెళ్లిన సర్చ్ టీం ఐలాండ్కి దగ్గర ఆగిపోయారు. గొంతు కోసేసి బాణాల గాయాలున్న ఆ వ్యక్తి మృతదేహం దూరం నుంచి వారికి కనిపించింది. బయటి ప్రపంచాన్ని ఇంత రెసిస్ట్ చేస్తున్నారు కాబట్టే నార్త్ సెంటినల్ ఐలాండ్కి ఆ పేరు వచ్చింది. ఇంగ్లీష్లో సెంటినల్ అంటే a soldier whose job is to stand and keep watch. బయట ప్రపంచాన్ని శత్రువులాగా చూసే ఆ ద్వీపంలోని తెగ తమని తాము కాపాడుకునేందుకు సైనికుల్లా ప్రవర్తిస్తూ ఉంటుంది కాబట్టి వారికి సెంటినలీస్ అని, ఆ ద్వీపానికి నార్త్ సెంటినల్ ఐలాండ్ అని మనం పేరు పెట్టాం. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న విషయం, ఇప్పటివరకు మీరు చూసిన కంటెంట్ మీకు నచ్చితే ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Back to topic. Nineteen forty టూలో రెండో ప్రపంచ యుద్ధం సమయంలో అండమాన్ నికోబార్ ఐలాండ్స్ని జపాన్ ఆక్రమించుకుంది. కానీ ఈ నార్త్ సెంటినల్ ఐలాండ్ని మాత్రం టచ్ చేయలేదు. ఇక నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారత్కు స్వాతంత్రం వచ్చింది. నైన్టీన్ ఫిఫ్టీలో అండమాన్ అండ్ నికోబార్ ద్వీపాలు ఇండియాలో భాగమయ్యాయి. అప్పటికే ప్రపంచంలోనే మోస్ట్ ఐసోలేటెడ్ ప్లేసెస్లో ఒకటిగా గుర్తింపు తెచ్చుకున్న నార్త్ సెంటినల్ ఐలాండ్ని భారత్ క్లెయిమ్ చేసింది. సాధారణంగా మనిషికి క్యూరియాసిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇన్ఫాక్ట్ ఆ కుతూహలమే మనిషిని నడిపిస్తుంది. కానీ ఈ సెంటినలీస్ తెగకు మాత్రం బయట ప్రపంచాన్ని చూడాలని, ఇతరులతో మాట్లాడాలని ఉండదు. కానీ బయట ప్రపంచానికి మాత్రం ఆ మోస్ట్ ఐసోలేటెడ్ ప్లేస్ గురించి, అక్కడ ఏకాంతంగా జీవిస్తున్న అతి ప్రాచీన తెగ గురించి తెలుసుకోవాలని చాలా ఆసక్తి. నైన్టీన్ సిక్స్టీస్ దశకం నుంచి ఐలాండ్లోని తెగతో కాంటాక్ట్ ఎస్టాబ్లిష్ చేసుకునేందుకు చాలా ప్రయత్నాలు జరిగాయి. వాటిల్లో ఆంథ్రపాలజిస్ట్ త్రిలోక్నాథ్ పండిట్ చేపట్టిన ఎక్స్పిడిషన్స్కి విపరీతమైన కవరేజ్ లభించింది. నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో కొంతమంది టీంతో కలిసి నార్త్ సెంటినల్ ఐలాండ్ని పండిట్ విజిట్ చేశారు. వారిని చూస్తూనే ట్రైబల్స్ అడవుల్లోకి పారిపోయారు. ఆ తర్వాత ఆయన తన టీంతో కలిసి చాలాసార్లు ఐలాండ్లోని వారిని కాంటాక్ట్ అయ్యేందుకు ప్రయత్నించారు. ఓసారి తమతో పాటు పట్టుకెళ్లిన గిఫ్ట్స్, పాట్ ప్యాంట్స్ని కట్టేసిన ఒక పందిని బీచ్ మీద వదిలేసి భూమికి దూరంగా జరిగారు. కొంతసేపటి తర్వాత సెంటినల్ ఐలాండ్లోని ప్రజలు బయటకొచ్చి ఆ జంతువుని చంపేసి మట్టిలో పాదేశారు. త్రిలోక్నాథ్ టీం మీదకు బాణాలు ఎక్కుపెట్టారు. చివరికి నైన్టీన్ నైన్టీ వన్లో త్రిలోక్నాథ్ ఎక్స్పిడిషన్కి మేజర్ బ్రేక్ త్రూ లభించింది. త్రిలోక్నాథ్ టీం ఈసారి కూడా గిఫ్ట్స్తో వెళ్ళింది. కానీ ఫస్ట్ టైం అటువైపు నుంచి బాణాలు రాలేదు. ఆ రోజు ఆ టీం నీళ్లలోకి దిగి బీచ్కి కొద్ది దూరంలో నిలబడింది. సెంటినలీస్కి కోకోనట్స్ ఆఫర్ చేసింది. వాళ్ళు ఆ కోకోనట్స్ తీసుకున్నారు. వేల సంవత్సరాలుగా ఏకాంతంగా జీవిస్తున్న సెంటినలీస్కి అతి సమీపంగా వెళ్లి బయటపడింది ఆ త్రిలోక్నాథ్ టీం మాత్రమే.
ఇంతలో ఒక టీం మెంబర్ సెంటినల్ ఐలాండ్ మీదకు వెళ్లేందుకు ప్రయత్నించాడు. తెగలోని ఒక చిన్న పిల్లాడు తన దగ్గరున్న బాణాన్ని అతని వైపు ఎక్కుపెట్టి నో ఎంట్రీ అన్నట్టు వార్నింగ్ ఇచ్చాడు. ఇంత ఫ్రెండ్లీ కాంటాక్ట్ ఎక్కువసేపు నిలవలేదు. మరుసటి రోజు ఆ ప్రాంతానికి ఆంథ్రపాలజిస్ట్ టీం మళ్లీ వెళ్ళింది. కానీ వారిని సెంటినలీస్ తెగ అనుమతించలేదు. ఎంత ప్రయత్నించినా కనెక్ట్ అవ్వడం లేదు కాబట్టి ఇక ఎక్స్పిడిషన్ ప్లాన్స్ని రద్దు చేయాలని నైన్టీన్ నైన్టీ సిక్స్లో భారత ప్రభుత్వం డిసైడ్ అయింది. సెంటినలీస్ని, సెంటినల్ ఐలాండ్ని ఇబ్బంది పెట్టకూడదని అక్కడికి వెళ్లడాన్ని బ్యాన్ చేసింది. అయితే రెండు వేల నాలుగులో వచ్చిన సునామీ సముద్రంలో అల్లకల్లోలం సృష్టించింది. సెంటినలీస్ పరిస్థితి ఎలా ఉంది అని తెలుసుకునేందుకు ఇండియన్ కోస్ట్ గార్డ్ హెలికాప్టర్లు ఆ ద్వీపం దగ్గరికి వెళ్లాయి. వాటిని చూస్తూనే ద్వీపంలోని పురుషులు బాణాలు విసిరారు. సునామీ వల్ల ఆ అతి ప్రాచీన తెగకి ఏం జరగలేదని అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇక టూ థౌజండ్ సిక్స్లో ఒక బోటు పొరపాటున ఆ ద్వీపం వైపు వెళ్ళింది. ల్యాండ్ మీద అడుగుపెట్టిన వెంటనే ఇద్దరు మత్స్యకారులను సెంటినలీస్ చంపేసి ఆ మృతదేహాలను అక్కడే పాతేశారు. ఆ తర్వాత భారత ప్రభుత్వం మరింత స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొచ్చింది. నార్త్ సెంటినల్ ఐలాండ్కి ఐదు కిలోమీటర్ల రేడియస్ని బఫర్ జోన్గా ప్రకటించింది. ఇండియన్ కోస్ట్ గార్డ్ టీం ఇప్పటికీ అక్కడ పెట్రోలింగ్ చేస్తుంది. అయితే టూ థౌజండ్ ఎయిటీన్ నవంబర్లో జరిగిన ఒక సంఘటన ఈ ద్వీపం గురించి, అందులోని ప్రాచీన తెగ గురించి ప్రపంచం మొత్తం మాట్లాడుకునేలా చేసింది. అమెరికాకు చెందిన ఇరవై ఆరేళ్ల జాన్ ఆలెన్ చౌ అనే క్రిస్టియన్ మిషనరీ ఈ ఐలాండ్లోని ప్రజల గురించి తెలుసుకున్నాడు. ప్రపంచంలో క్రిస్టియానిటీ లేని ఏకైక ప్రాంతం నార్త్ సెంటినల్ ఐలాండ్ అని భావించిన అతను ఈ అతి ప్రాచీన తెగలోని ప్రజలను కన్వర్ట్ చేయాలని నిర్ణయించుకున్నాడు. టూ థౌజండ్ ఎయిటీన్ నవంబర్లో అండమాన్కి వెళ్ళాడు. అక్కడ స్థానిక ఫిషర్మెన్తో డీల్ కుదుర్చుకుని రాత్రివేళ కోస్ట్ గార్డ్స్ నుంచి తప్పించుకుని ఇల్లీగల్గా నార్త్ సెంటినల్ ఐలాండ్ దగ్గరికి వెళ్ళాడు. ఆ తర్వాత ఒక చిన్న కయాక్ తీసుకుని ఐలాండ్ దగ్గరికి వెళ్ళాడు. అది చూసిన సెంటినలీస్ తెగ పురుషులు బాణాలతో బయటకొచ్చారు. గట్టిగట్టిగా అరవడం మొదలుపెట్టారు. తన దగ్గరున్న గిఫ్ట్స్ని జాన్ వారి వైపు విసిరాడు. కానీ వాళ్ళవి తీసుకోలేదు. ఇంకా గట్టిగా అరవడం మొదలుపెట్టారు. భయంతో జాన్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం అతను మరొక ప్రయత్నం చేశాడు. అప్పుడు కూడా సేమ్ రిజల్ట్. వెనక్కి తిరిగొచ్చిన జాన్ ఇదంతా తన డైరీలో రాసుకున్నాడు. జీసస్ని అక్కడ వారికి పరిచయం చేయాలని ఉందని, ఖచ్చితంగా పరిచయం చేస్తానని ఆ డైరీలో రాసుకుని మరుసటి రోజు ఇంకో ప్రయత్నం చేశాడు. కానీ అదే అతని చివరి రోజైంది. మత్స్యకారులు అతన్ని దీపానికి కాస్త దూరంలో వదిలేశారు. అతను ద్వీపం మీద అడుగుపెట్టాడు. సెంటినలీస్ పురుషులు అతనిపై బాణాలు విసిరారు. అవి అతని చేతిలో ఉన్న బైబిల్కి తాకాయి. తన దగ్గరున్న గిఫ్ట్స్ని ఇచ్చేందుకు అతను ప్రయత్నించాడు. కానీ కొంతసేపటికే వారు జాన్ని చంపేసి పాతేశారు. కొన్ని గంటల తర్వాత అటుగా వెళుతున్న మత్స్యకారులకు దూరంలో జాన్ మృతదేహం కనిపించింది. నార్త్ సెంటినల్ ఐలాండ్లోకి అక్రమంగా చొరబడి ప్రాణాల మీదకు తెచ్చుకున్న జాన్ కథ ప్రపంచవ్యాప్తంగా ఇన్స్టెంట్గా వైరల్ అయింది. జాన్ మృతదేహాన్ని కనుక్కునేందుకు భారత ప్రభుత్వం కొన్ని రోజులు ప్రయత్నించింది. కానీ అది సిబ్బందికి, సెంటినలీస్ ప్రజలకు మంచిది కాదని వెంటనే ఆపేసింది. అతి ప్రాచీన తెగ రక్షణ కోసం మరిన్ని కఠిన రూల్స్ని తీసుకొచ్చింది. సెంటినలీస్కి సంబంధించి ఇదే లాస్ట్ నోన్ స్టోరీ. ఇప్పుడు వారు ఎలా ఉన్నారో ఎవరికీ తెలీదు. ఈ ఐలాండ్లో జీవిస్తున్న వారికి బతకడం రాదని, వీళ్ళకి ప్రపంచాన్ని పరిచయం చేయాలని, మనం వాడే టెక్నాలజీని చూపించాలన్నది చాలామంది ఒపీనియన్. నిజమే, వాళ్ళ దగ్గర టెక్నాలజీ ఉండకపోవచ్చు. కానీ వాళ్ళకి బతకడం రాదన్నది మాత్రం కరెక్ట్ కాదు. అతి చిన్న ద్వీపంలో వేల సంవత్సరాల పాటు వారు ప్రకృతితో కలిసి జీవిస్తున్నారు. సిచ్యువేషన్కి అడాప్ట్ చేసుకున్నారు. చాలా చిన్న ద్వీపంలో ఓవర్ పాపులేషన్ ఇష్యూ కూడా రాకుండా చూసుకుంటున్నారు. వ్యవసాయం అంటే ఏంటో కూడా తెలియని వారికి హంటింగ్ ఒక్కటే దిక్కు. కానీ ఆ ద్వీపానికి చుట్టుపక్కల జంతువులు, చేపలు ఎక్స్టింక్ట్ అయిన రికార్డులు లేవు. వీటన్నిటికీ మించి ఒక విషయం ఉంది. ఎయిటీన్ సిక్స్టీ సెవెన్లో ఈ ఐలాండ్ దగ్గర జరిగిన షిప్ క్రాష్ గురించి నేను మీకు చెప్పాను కదా. ఆ ఘటన తర్వాత సెంటినలీస్ వాడే యారోస్లో ఐరన్ కనిపించింది. అంటే వాళ్ళకి షిప్ని బ్రేక్ చేసి ఐరన్ తీసుకోవడం వచ్చు, వాటితో ఆయుధాలు చేసుకోవడము వచ్చు. సో నేటి ప్రపంచంలో కూడా బతకడానికి హై టెక్నాలజీ అవసరం లేదని, వారానికి తొంభై గంటలు పని చేయక్కర్లేదని, ఉరుకులు పరుగుల జీవితం, దానితో పాటు వచ్చే లెక్కలేనని సమస్యలు అనవసరమని, జస్ట్ బేసిక్ నీడ్స్ ఫుల్ఫిల్ అయితే చాలని ఈ తెగ నిరూపిస్తోంది. అయితే నార్త్ సెంటినల్ ఐలాండ్ని, అందులోని ప్రజలను ప్రశాంతంగా వదిలేయాలని ఇంకొందరు అంటూ ఉంటారు. నాది కూడా సేమ్ ఒపీనియన్. ఇన్నిసార్లు కాంటాక్ట్కి ట్రై చేసినా వాళ్ళు ఒప్పుకోవడం లేదంటే we have to respect their privacy. పైగా అక్కడి ప్రజలు బయట ప్రపంచంలోని వ్యాధులకు ఇమ్యూన్ కాదు. ఏ చిన్న ఫ్లూ సోకినా ప్రపంచంలోనే అతి ప్రాచీన తెగ మొత్తం అంతరించిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకే వారిని వారికి నచ్చినట్టే వదిలేస్తే బెటర్. మరి మీరేమంటారు? వాళ్ళకి ప్రపంచాన్ని పరిచయం చేయాలా లేక అలాగే వదిలేయాలా? కింద కామెంట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. నార్త్ సెంటినల్ మిస్టరీస్ గురించి, అందులోని సెంటినలీస్ గురించి చేసిన ఈ కంటెంట్ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. More interesting videos coming up. Stay tuned.